Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తాజాగా కేంద్రం 70వ జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించింది. అందులో ఉత్తమ తెలుగు చిత్రంగా నిఖిల్ యాక్ట్ చేసిన కార్తికేయ 2 నిలిచింది. ఇక 2022లో దేశవ్యాప్తంగా సుమారు 28 భాషల్లో విడుదలైన 300కు పైగా సినిమాలను పరిశీలించిన నేషనల్ అవార్డు జ్యూరీ అందులో కొన్ని ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసింది. ఇక అందులోనే ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 నిలవగా, ఉత్తమ కన్నడ చిత్రంగా KGF 2, తమిళ చిత్రంగా పొన్నియిన్ సెల్వన్ పార్ట్ 1, హిందీ చిత్రంగా గుల్మెహర్ అవార్డు దక్కింది. RRR సినిమాలోని తన పర్ఫార్మెన్స్తో గ్లోబల్ రేంజ్ ఐడెంటిటీనే కాదు, గ్లోబల్ రేంజ్ ఫ్యాన్ డమ్ను కూడా సంపాదించుకున్నాడు ramcharan. అంతేకాదు, ఈ ఒక్క సినిమాతో హాలీవుడ్ సెలబ్రిటీలను ఆకట్టుకున్నాడు. తన గురించి వారు బాహాటంగా మాట్లాడేలా, మెచ్చుకునేలా చేశారు. అయితే Hollywood star hero Lucas Bravo కూడా ఎట్ ప్రెసెంట్ ఇదే చేశారు. తన upcoming film Emily in Paris cinema ప్రమోషన్స్లో ramcharan గురించి మాట్లాడారు. RRRలో Charan entry scene, acting super అంటూ ఆకాశానికి ఎత్తేశాడు. ఓ పక్క ఏపీ సీఎంగా విధులు నిర్వర్తిస్తున్న పవన్ కళ్యాణ్ వీలు దొరికినప్పుడల్లా సినిమాలు చేయడానికి ట్రై చేస్తానంటూ ఇప్పటికే చెప్పారు. ఇక ఇప్పుడు షూటింగ్లకు కూడా వెళ్లేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక దీన్నే కన్ఫర్మ్ చేస్తూ తాజాగా హరిహర వీరమల్లు టీం నుంచి ఓ బిగ్ న్యూస్ బయటికి వచ్చింది. 400 మంది నుంచి 500 మందితో మొదలయ్యే భారీ యాక్షన్ షూటింగ్లో పవన్ కళ్యాణ్ పాల్గొనబోతున్నట్టు మేకర్స్ నుంచి అఫీషియల్ ఇన్ఫో అందింది. ఇదే ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతూనే పవన్ ఫ్యాన్స్ను ఖుషి అయ్యేలా చేస్తోంది. ఓ డైరెక్టర్ తన టీం నుంచి తనకు కావాల్సింది తీసుకుంటాడు, తన సినిమాను తనకు నచ్చినట్టుగా మలుచుకుంటాడు. కానీ మొహమాటాలకు పోయి తలనొప్పులు తెచ్చుకోడు. అయితే డైరెక్టర్ హరీష్ శంకర్ మాత్రం ఇదే చేశాడని కొంతమంది నెటిజన్లు ఫీల్ అవుతున్నారు. ఆఫ్టర్ మిస్టర్ బచ్చన్ సినిమా రిలీజ్, ఆ సినిమాలోని సితారా సాంగ్లో ఓ స్టెప్ కాస్త వల్గర్గా ఉమెన్ను ఆబ్జెక్టిఫైయింగ్ చేసేలా ఉందని కొంతమంది నెటిజన్స్ అండ్ ట్రోలర్స్ సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. దీంతో తాజాగా ఆ ట్రోలర్కి ఆన్సర్ ఇచ్చారు హరీష్. తనకు కూడా ఆ స్టెప్ అవసరం లేదని అనిపించిందని, కానీ శేఖర్ మాస్టర్ను చిన్నబుచ్చలేక ఫస్ట్ డే షూట్ కావడంతో ఆయన కంఫర్ట్ కోసం ఆ స్టెప్ను లైట్ తీసుకున్నా అన్నట్టు ఆన్సర్ ఇచ్చారు. ఇప్పుడు తన ఆన్సర్తో కూడా నెట్టింట ట్రోల్ అవుతున్నారు. 15 ఆగస్టు రోజు సెలబ్రిటీల జెండా వందనానికి సంబంధించిన ఫోటోలే కాదు, తన కూతురుతో పవన్ తీసుకున్న సెల్ఫీ కూడా ఒకటి వైరల్ అయింది. అయితే వైరల్ అయిన ఈ ఫోటో గురించి, ఆ ఫోటో బ్యాక్ స్టోరీ గురించి తాజాగా అందరికీ చెప్పారు రేణు దేశాయ్. 15 ఆగస్టు తన నాన్నతో కలిసి జరుపుకుంటానని ఆద్య కోరింది కాబట్టే తాను పంపించానంటూ చెప్పారు. అంతేకాదు, అలా పంపడం వల్ల ఆద్య తన నాన్నతో టైం స్పెండ్ చేస్తుందని, దాంతోపాటే కీలక హోదాలో ఉన్న వ్యక్తి ఎంత బిజీగా ఉంటారో ఆద్యకు తెలుస్తుందని, ఏపీ ప్రజల కోసం తన తండ్రి చేస్తున్న సేవలు కూడా తన బిడ్డ తెలుసుకుంటుందని రేణు చెప్పారు.
కాదేది కవితకు అనర్హం, కాదు కాదు కాదేది వివాదానికి అనర్హం. పారంజిత్ టీ కప్పు విషయంలో నెట్టింట జరుగుతోంది ఇదే నిజం. ఇక ఇప్పటికే ఓ వర్గం వారిని సపోర్ట్ చేస్తూ సినిమాలు చేస్తారనే పేరున్న పారంజిత్ రీసెంట్గా తంగలాన్ మూవీతో సూపర్ డూపర్ హిట్ కొట్టారు. దాంతోపాటే ఈ మూవీ రిలీజ్ తర్వాత అంటరానితనం గురించి మాట్లాడుతూ పేపర్ కప్లో టీ తాగడం కూడా అంటరానితనం కిందకే వస్తుందంటూ ఓ కామెంట్ చేశాడు. అంతే, పారంజిత్ అన్న ఈ ఒక్క మాటను పట్టుకొని నెట్టింట వివాదం క్రియేట్ చేశారు కొంతమంది నెటిజన్స్. పేపర్ కప్పుకు అంటరానితనానికి సంబంధం ఏంటి సార్ అంటూ ప్రశ్నిస్తున్నారు. ప్లాస్టిక్ వాడకం తగ్గించే క్రమంలోనే పేపర్ కప్పులు వాడుతున్నారని ఈ చిన్న లాజిక్ మిస్ చేస్తే ఎలా అంటూ ట్రోల్ చేస్తున్నారు. దీంతో రంగంలోకి దిగిన పా ఫ్యాన్స్ ఇది కూడా వివాదం చేశారు కదరా అంటూ కౌంటర్ కామెంట్స్ చేస్తున్నారు. అతి మంచితనం కూడా అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు రాఘవ లారెన్స్ విషయంలో ఇదే జరిగింది. దివంగత స్టార్ హీరో కెప్టెన్ విజయకాంత్ కొడుకు పడై తలైవన్ అనే సినిమాతో హీరోగా వస్తున్నారు. అయితే ఈ సినిమాలో తాను నటిస్తున్నా అంటూ అఫీషియల్గా చెప్పారు లారెన్స్. కానీ ఆ తర్వాత లారెన్స్ చేయాల్సిన క్యారెక్టర్ తన తండ్రి చేస్తే బాగుంటుందని ఫీల్ అయిన కెప్టెన్ కొడుకు షణ్ముఖ్ పాండ్యన్ తన తండ్రిని ఏఐ టెక్నాలజీతో రీక్రియేట్ చేసే ప్లాన్ చేశారు. ఇదే విషయం లారెన్స్కు చెప్పి ఒప్పించారు. ఇక లారెన్స్ కూడా షణ్ముఖ్ పాండ్యన్ చెప్పిన ఐడియాను మెచ్చుకొని సినిమాలో తాను నటించకున్నా ప్రమోషన్స్లో పాల్గొంటా అంటూ తన మంచితనం చాటుకున్నాడు. అయితే ఇవేమీ తెలియని కెప్టెన్ ఫ్యాన్స్ తమ హీరో కొడుకు సినిమాను లారెన్స్ రిజెక్ట్ చేశారంటూ నెట్టింట ఫైర్ అవుతున్నారు, దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. కాంతార సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో షైన్ అవ్వడమే కాదు, భాషతో సంబంధం లేకుండా ఇండియన్స్ను ఇంప్రెస్ చేయడమే కాదు, ఇప్పుడు ఏకంగా నేషనల్ అవార్డును ఎగిరేసుకుపోయారు కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి. తాజాగా కేంద్రం అనౌన్స్ చేసిన 70వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో బెస్ట్ యాక్టర్గా కాంతార సినిమాకు గాను ఎలక్ట్ అయ్యారు. అయితే ఈయన ఒక్కరే కాదు, తిరు సినిమాకు గాను నటి నిత్యా మీనన్తో కలిసి సంయుక్తంగా ఈ అవార్డుకు ఎలక్ట్ అయ్యారు రిషబ్. ఇక గత సంవత్సరం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమాకు గాను ఈ అవార్డు అందుకున్నారు. ఆగస్టు 15కి రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ డబుల్ ఇస్మార్ట్స్ రెండు సినిమాలు తేలిపోయాయి. కలెక్షన్స్ విషయంలో డిసప్పాయింట్ చేశాయి. ఇక హరీష్ శంకర్ డైరెక్షన్లో రవితేజ హీరోగా చేసిన mister Bachchan cinema day 1 just 4.5 కోట్లు తెచ్చుకోగా, పూరి రామ్ పోతినేని డబుల్ ఇస్మార్ట్ సినిమా దేశవ్యాప్తంగా డే 1 6.3 క్రోర్స్ వసూలు చేసింది. అయితే లాంగ్ వీకెండ్ అయినా కూడా సినిమా రిలీజ్కు ముందు ఈ రెండు సినిమాలపై భారీగా అంచనాలు ఉన్న ఈ రేంజ్ కలెక్షన్స్కే ఈ రెండు సినిమాలు పరిమితం అవడం ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది.